మనము బైబిల్ గ్రంథంలో, పాత నిబంధన గ్రంథంలో మనం చూస్తే ఆ ఇస్రాయేల్ ప్రజలకు అంటే యాకోబు యొక్క 12 ఆ కుమారులకు విపరీతమైనటువంటి శత్రువులు ఉన్నారు, లెక్కలేనిటువంటి శత్రువులు ఉన్నారు. వారి యొక్క శత్రువులలో కొంతమంది ప్రిమిటి వాళ్ళ పుట్టుకను మనము జ్ఞాపకం చేసుకునేటువంటి వారముగా ఉందాం. ఎందుకు ఆ పుట్టుకను మనము జ్ఞాపకం చేసుకోవాలా అనేది తర్వాత మనం మాట్లాడుకుందాం. ముందు ఇస్రాయిల్లోకు అనేక మంది శత్రువులు ఉన్నారు. ఆ శత్రువులలో ప్రిమిటి కొంతమంది మనం జ్ఞాపకం చేసుకుని ఒక ముగ్గురు జ్ఞాపకం చేసుకుందాం. అందులో ఒకరు అష్షూరు వారు. ఈ అష్షూరు వారి గురించి మనము చూచినట్లయితే రండి, అష్షూరీయులు ఉన్నారు. అష్షూరు రాజ్యం ఉన్నది ఇశ్రాయేలుకు శత్రువులలో. అది యూదా రాజ్యానికి కావచ్చు, ఆ యొక్క పిరమిడ్ వాళ్ళ ఇశ్రాయేలు రాజ్యానికి కావచ్చు. వారికి ఒక శత్రువు అష్షూరు వారు. వారి గురించి మనం చూచినట్లయితే రండి, ఆది కాండము 25వ అధ్యాయము 3వ వచనం. ఆది కాండము 25వ అధ్యాయము 3వ వచనములో మనం చూస్తే, ఆది కాండము 25వ అధ్యాయం 3వ వచనం, యొక్షాను షేబను దెదానును కనెను, అష్షూరీయులు లెతోషీయులు లెయూమీయులు అనువారు ఆ దెదాను సంతతి వారు. ఇక్కడ మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆ అష్షూరీయులు అని రాయబడుతూ వచ్చింది. ఈ అష్షూరీయులు ఎవరయ్యా అంటే, అబ్రహాము భార్య శారా చనిపోయిన తర్వాత ఆయన మరొక స్త్రీని వివాహం చేసుకున్నాడు. ఆ స్త్రీ పేరు కెతూరా. ఆ కెతూరా ప్రియమైనటువంటి వారులారా, ఆయనకు కన్నటువంటి కొడుకులలో ఒక కొడుకు యొక్షాను. ఆ యొక్షాను కుమారులలో మరొక కుమారుడు అష్షూరు. ఆ అష్షూరులో నుండి వచ్చినటువంటి వారే జ్ఞాపకం చేసుకోండి అష్షూరీయులు అని ఇక్కడ రాయబడుతూ వచ్చిందంటే, అంటే మనం చదువుతూ వచ్చినటువంటి ఆది కాండము 25వ అధ్యాయము 3వ వచనంలో నుండి అష్షూరీయులు అబ్రహాము యొక్క కెతూరు భార్య అయినటువంటి సంతానముల నుండి వచ్చినటువంటి ప్రజలు అని మనము జ్ఞాపకము చేసుకునేటువంటి వారముగా ఉండాలా. ఈ అష్షూరీయులు అబ్రహాముకు ముది మనవులుగా కనిపిస్తూ ఉన్నారు. ఎందుకంటే అబ్రహాము కుమారుడు యొక్షాను, ఆ యొక్షాను కుమారులు ఒక ఆయన దెదాను, ఆ దెదాను కుమారులు ఒక ఆయన అష్షూరు, ముది మనవులుగా కనిపిస్తూ ఉన్నారు. ఒకసారి వీరి జీవితాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇదే ఆది కాండము ప్రిమిటి వాళ్ళారా 25 అధ్యాయం 6వ వచనంలో మనం చూస్తే, 25:6, 25:6లో మనం చూస్తే, అబ్రహాము తన ఉపపత్నుల కుమారులకు బహుమానములిచ్చి తాను సజీవుడై ఉండగానే తన కుమారుడగు ఇస్సాకు నొద్ద నుండి తూర్పు తట్టుగా తూర్పు దేశమునకు వారిని పంపివేసెను. వాగ్దాన పుత్రుడు శారా ద్వారా ఇస్సాకు. ఆ ఇస్సాకుకు ప్రిమేట్ వల్ల ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఆటంకం లేకుండా ఉండేదాని కొరకై కెతూరా ద్వారా పుట్టినటువంటి సంతానానికి అబ్రహాం ఏం చేసినట్టు వాడు అంటే ఆస్తిని పంచివేసి తాను బ్రతికి ఉండగానే వారిని వేరు చేసినటువంటి వాడుగా ఉన్నాడు. ఎక్కడికి వేరు చేసినటువంటి వాడుగా ఉన్నాడు అంటే ప్రిమిటి వాళ్ళ తూర్పు దేశానికి పొమ్మని వారికి ప్రిమిటి వాళ్ళ అబ్రహాము తెలియపరిచి ఆ తూర్పు దేశానికి ఆ కెతూర సంతానాన్ని, అందులో ఒకరిని అష్షూరీయులను ఇక్కడ అబ్రహాము పంపించినటువంటి వాడుగా ఉన్నాడు. దీన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆన్లైన్లో ప్రిమేటివ్ ఇంటర్నెట్లో మనం గూగుల్లో చర్చ చేస్తే తూర్పు దేశము అంటే ఇశ్రాయేలుకు తూర్పు అనేటువంటి దేశాలు అని, అందులో ప్రాముఖ్యంగా పాత దినాల్లో అయితే అరబీ దేశము అంటే నేడు సౌదీ అరేబియా వస్తుంది, దాని పక్కనటువంటి అషూర్ గల్ఫ్ వస్తుంది. అంటే ఆ సౌదీ అరేబియాలోను అదే రీతిగా అషూర్ గల్ఫ్లో ఉన్నటువంటి ఆ యొక్క ప్రాంతాన్ని ఇస్రాయేల్ ప్రజలకు తూర్పు దేశము అని జ్ఞాపకము చేసేటువంటి వారుగా ఉంటారు. ఇది మొట్టమొదటి మన అష్షూరీయుల గురించి మనము జ్ఞాపకం చేసుకొనొచ్చు ఉన్నాం. ఎందుకంటే ఆ అష్షూరీయులు ప్రిమేటి వాళ్ళ ఇశ్రాయేలుకు శత్రువులు. ఆ అష్షూరీయుల మూల పురుషుడు ఇక్కడ మనం చూసినట్లయితే అబ్రహాముగా కనిపిస్తున్నాడు. ఈ అష్షూరీయులు ఒక్కసారే బైబిల్ గ్రంథంలో తెలియపరచబడినటువంటి వారుగా ఉన్నారంటే అష్షూరీయుల గురించి రెండు సందర్భాలు రాయబడుతున్నది. ఇది ఒక సందర్భము. ఈ అష్షూరీయులకు మూల పురుషుడు అబ్రహాముగా ఇక్కడ మనము చూస్తున్నాం. వీరు యెరూషలేము పట్టణానికి జ్ఞాపకం చేసుకోండి, తూర్పు దిక్కునటువంటి ప్రిమేటి వాళ్ళరా సౌదీ అరేబియా, పర్షియా గల్ఫ్లో ఉన్నటువంటి ప్రజలుగా ఆ యొక్క గూగుల్లో మనం చర్చ చేస్తే కనిపించేటువంటిదిగా ఉంటుంది. మొన్న దిన అంటే ఒక సంవత్సరం కిందట ఇజ్రాయెల్ వారికి అలాగే హమాస్కు యుద్ధం జరిగినప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ గల్ఫ్ కంట్రీస్ అంతా కూడా ప్రింట్ వాళ్ళ కొంత ఆందోళన చెందినవి. ఆ సమయంలో అనేక మంది బైబిల్ పండితులు తెలియపరిచారు. సామాన్యమైన దాదాపు గల్ఫ్ కంట్రీస్ 50 పైనే ఉన్నవి. వారందరూ కూడా ఎక్కువ శాతము కెతూర సంతానమని బైబిల్ పండితులు తెలియపరిచిన వారుగా ఉంటారు. మనం అష్షూరీయుల గురించి జ్ఞాపకం చేసుకొని వచ్చినాం. ఆ అష్షూరీయుల గురించి ఒక సందర్భం ఇక్కడ రాయబడుతూ వచ్చింది. వీరు అబ్రహాము ద్వారా కెతూర వలన కలిగినటువంటి వారు. రెండవదిగా మనం చూస్తే ఆది కాండము 10వ అధ్యాయము 22వ వచనం, మరొక అష్షూరు గురించి రాయబడుతూ వచ్చిన సందర్భము. ఆది కాండము 10వ అధ్యాయము 22వ వచనం. ఆది కాండము 10వ అధ్యాయము 22వ వచనములో మనం చూస్తే, షేము కుమారులు ఏలాము, అష్షూరు, అర్పక్షదు, లూదు, అరామను వారు. ఇక్కడ మరొక అష్షూరు గురించి మనం చూసినట్లయితే వీరు ఎవరు అని తెలియపరచబడుతుందంటే ప్రియులైన వాళ్ళారా, షేము యొక్క కుమారులు అనగా నోవాహు యొక్క మనవల సంతానము ఇక్కడ మనకు తెలియపరచబడుతూ ఉన్నది. వీరి యొక్క జీవించినటువంటి స్థలాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే తర్వాత కంటిన్యూషన్గా ప్రియులైన వాళ్ళ 11వ అధ్యాయంలోకి మనం వస్తే 10వ వచనము నుండి మనము చదువుకుంటూ ముందుకెళితే ఆ యొక్క షేము వంశావళి గురించి రాయబడుతుంది. ఆ వంశావళిలో అబ్రహాము కూడా వచ్చేటువంటి వాడుగా ఉంటూ ఉన్నాడు. ఈ అబ్రహాము జీవించినటువంటి ఆ యొక్క స్థలంలోనికి మనం వెళ్ళినట్లయితే రండి, ఇక్కడేమో అబ్రహాము జీవించినటువంటి స్థలము ఆది కాండము 11వ అధ్యాయములో హారాను అని ఉంటుంది 27వ వచనములో. కానీ మనము ఇంకా చరిత్రలోనికి మనం వెళితే అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 2వ వచనం, అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 2వ వచనములో మనము చూచినట్లయితే, అపోస్తుల కార్యములు 7వ అధ్యాయం 2వ వచనములో మనం చూస్తే, అందుకు స్టెఫను చెప్పినది ఏమనగా, సహోదరులారా, తండ్రులారా వినుడి, మన పితరుడైన అబ్రహాము హారానులో కాపురముండక మునుపు మెసొపొతమియాలో ఉన్నప్పుడు మహిమగల దేవుడు అతనికి ప్రత్యక్షమై. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ మెసొపొతమియా అని ఉన్నది, కొన్ని చోట్ల మెసొపొతమియా అని ఉంటుంది. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే అబ్రహాము ప్రియుల వల్ల హారానులోనికి రాకముందు అంటే ఎక్కడున్నాడు అంటే మెసొపొతమియాలో ఉన్నాడు. అంటే అబ్రహాము యొక్క జన్మస్థలము మెసొపొతమియా అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలా. మెసొపొతమియా అంటే రెండు నదుల మధ్య అనేటువంటి ప్రియులైన వాళ్ళరా ఆ యొక్క స్థలాన్ని మెసొపొతమియా అని పిలిచేటువంటి వారుగా ఉంటారు. ఆ రెండు నదులు ఏమిటంటే ఒకటి టైగ్రీస్, మరొకటి యూఫ్రాటీస్. మనము ఆది కాండము మొదటి అధ్యాయంలోనికి వెళితే దేవుడు ప్రియులైన ఏదెను తోటలో 4 నదులను ఏర్పాటు చేశాడు. అందులో 2 నదుల పేర్లు టైగ్రీస్, యూఫ్రాటీస్. ఈ టైగ్రీస్ యూఫ్రాటీస్ మధ్యలో ఉన్నటువంటి ఆ యొక్క ప్రాంతాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఏమని పిలిచేటువంటి వారుగా ఉంటారు అంటే ప్రియమైన వారులారా మెసొపొతమియా అని పిలిచేటువంటి వారుగా ఉంటారు. నాకు అంతగా పూర్తిగా తెలియదు, కానీ గోదావరి నది అలాగే కృష్ణా నది మధ్యలో ఉండే దాన్ని డెల్టా ప్రాంతం అంటారు. అది అంత కరెక్ట్ కాదు నాకు తెలియదు, కానీ కొంత అవగాహన ఉంది, సరిగా మర్చిపోయినటువంటి వానిగా ఉన్నా. ఇప్పుడు మెసొపొతమియా అని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే టైగ్రీస్ యూఫ్రటీస్ నది రెండు నదుల మధ్యలోని ప్రాంతాన్ని మెసొపొతమియా అంటారు. ఇది ఎక్కడ నుండి ఉంది అని మనము జ్ఞాపకం చేసుకుంటే మ్యాప్లోనికి మీరు వెళ్తే పైన టర్కీ దేశం ఉంటుంది, తర్వాత దాని కింద సిరియా దేశం ఉంటుంది, దానికి కొంచెం ప్రక్కన ఇరాక్ ఉంటుంది, దానికి కొంచెం కిందలో ఇరాన్ ఉంటుంది. అంటే ఈ యొక్క టైగ్రీస్ నదులు ప్రస్తుత దినాలలో ఆ 4 దేశాలకు సంబంధించినటువంటి స్థలములలో ఈ రెండు నదులు ప్రవహిస్తున్నవి. ఆ రెండింటి మధ్యలో ప్రాంతము మెసొపొటేమియా. ఆ మెసొపొటేమియా ప్రాంతం అంతా కూడా ప్రాముఖ్యంగా ఇరాన్లోనే ఉంటుంది. మీరు ఆ యొక్క మ్యాప్లు, గూగుల్ మ్యాప్లోకి వెళ్ళి చూస్తే ఈ మెసొపొటేమియా ప్రాంతం అంతా కూడా ఆ ఇరాన్ ప్రాంతంలో ఉండేటువంటిదిగా ఉంటుంది. అంటే అబ్రహాము ఎక్కడ జీవించారంటే ఇరాన్ ప్రాంతంలో, క్షమించండి ఇరాకు ప్రాంతంలో అబ్రహాము జీవించాడు. ఇప్పుడు వారి యొక్క సంతానము మనము జ్ఞాపం చేసుకుంటే, షేము సంతానం అంతా కూడా జ్ఞాపం చేసుకుంటే వారు ఎక్కడ జీవించినటువంటి వారు అంటే ఇరాక్ ప్రాంతంలో జీవించారు. ఇరాక్ ప్రాంతంలో జీవించినప్పుడు ప్రియమైనటువంటి వారులారా, ఆ యొక్క కాలాలను బట్టి అక్కడ 4 గొప్ప రాజ్యాలు ఉంటూ వచ్చినవి. అందులో ఒకటి షుమేరియన్లు, అలాగనే బబులోను రాజ్యము, అలాగనే అష్షూరు రాజ్యము, మరొక రాజ్యం ఉన్నది. అక్కడ ఆ ప్రాంతంలో 4 గొప్పదైనటువంటి రాజ్యాలు ఉంటూ వచ్చినవి. ఆ గొప్పదైన 4 రాజ్యాలు మనకు బాగా బైబిల్ గ్రంథంలో తెలియపరిచిన రాజ్యాలు 2. అందులో ఒకటి బబులోను, రెండవది అష్షూరు. ఈ అష్షూరుని బబులోను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మీకు అర్థమయ్యే దాని కొరకై, ఆ బబులోను ప్రిమిటివ్ వారులారా మన చెన్నై పట్టణంలాగా మన భారతదేశంలో ఉంటే, అష్షూరు మన భారతదేశంలో ఎలాగుంటుందంటే ఆ ఉత్తరప్రదేశ్ లాగా పై ఎత్తులో ఉంటుంది. అంటే బబులోనేమో కింద ఉంటుంది ఆ ఇరాక్ దేశంలో, ఆ అష్షూరేమో పై ఎత్తులో ఉంటుంది. ఇది చరిత్ర ప్రకారంగా మనము జ్ఞాపకము చేసుకునేటువంటి వారముగా ఉండాలి. ఇందాక జ్ఞాపకం చేస్తూ వచ్చిన ఒక అష్షూరు అబ్రహాము ద్వారా కలిగినటువంటి సంతానమని, వారు యెరూషలేమునకు తూర్పు దేశంలో ఉన్నారు. అంటే అరేబియా, పర్షియా ఆ యొక్క దేశాలలో వారు జీవించినటువంటి వారుగా ఉన్నారు. మరొక అష్షూరు తెగవారు షేము ద్వారా వచ్చినటువంటి వారు, వీరు మెసొపొటేమియా ప్రాంతానికి చెందినటువంటి వారు. ఆ మెసొపొటేమియా ప్రాంతంలో 4 గొప్ప రాజ్యాలు ఉంటూ వచ్చినవి కాలక్రమంలో. ఆ గొప్ప 4 రాజ్యాల్లో 2 రాజ్యాలు, ఒకటి బబులోను, మరొకటి అష్షూరు. ఈ సమయంలో బబులోను అష్షూరును మనం జ్ఞాపకం చేసుకుంటే రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయము 17వ వచనం. రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయము 17వ వచనంలో మనం చూస్తే, రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయము 17వ వచనం.
వచ్చు దినములలో ఏమీయూ మిగలకుండా నీ నగరనందున్న సమస్తమును నేటి వరకు నీ పితరులు సమకూర్చి దాచిపెట్టిన దంతయును బబులోను పట్టణముకు ఎత్తుకొని పోబడినని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రిమిటి వాళ్ళరా, ఇస్రాయేల్ రాజ్యము రెహబాము కాలంలో చీలిపోతూ వచ్చింది. ఒకటేమో ఉత్తర రాజ్యము, ఒకటేమో దక్షిణ రాజ్యము. అందుని ఒకటిని ఇస్రాయేల్ రాజ్యం అంటారు, మరొక రాజ్యాన్ని యూదా రాజ్యం అంటారు. ఈ యూదా రాజ్యాన్ని గురించి దేవుడు తెలియపరుస్తూ వచ్చింది ఏమిటంటే, మీరు చేస్తూ ఉన్నటువంటి పాపము విగ్రహారాధన బట్టి నేనేం చేస్తున్నా అంటే నేను మిమ్మల్ని శిక్షిస్తూ ఉన్నా. దాని కొరకై బబులోను అనేటువంటి సామ్రాజ్యము, ఆ యొక్క బబులోను రాజు మీ మీదకి వస్తాడు, మీ మీదకి దండెత్తి వచ్చి మీకు కలిగి ఉన్న దాన్ని అంతటిని కూడా ఆయన ఏం చేస్తాడంటే సమస్తాన్ని దోచుకొని వెళ్ళేటువంటి వాడుగా ఉంటాడని ఆ యూదా రాజ్యానికి బుద్ధి చెప్పేదాని కొరకై అన్య రాజ్యం అనేటువంటి, అనగా దేవుని ఎరగినటువంటి బబులోనును వాడుకున్నాడు. ఈ బబులోను ప్రిమేటి వాళ్ళారా ఎంతో క్రూరత్వముగాను ఎంతో దుర్మార్గముగాను అది పరిపాలన చేస్తూ వచ్చింది. ఆ యొక్క దుర్మార్గతను బట్టి, ఆ క్రూరత్వాన్ని బట్టి దేవుడు ఏం చేసినట్టు వాడుగాను అంటే ఆ బబులోనుకు కూడా ఆయన శిక్ష విధించాడు. అంటే తర్వాత ఆ బబులోను ప్రాబల్యాన్ని, ఆ యొక్క శక్తిని అంతటిని కూడా దేవుడు తీసివేశాడు. తీసివేసి ఎవరికి ఆ శక్తిని ఇచ్చాడు, ఎవరికి ఆ బలాన్ని ఇచ్చాడు అంటే అష్షూరీయులు వారికి ఇచ్చాడు. అది మనం చూస్తే యిర్మీయా గ్రంథము 50వ అధ్యాయము 19వ వచనం. యిర్మీయా గ్రంథము 50వ అధ్యాయం 19వ వచనంలో మనం చూస్తే, యిర్మీయా గ్రంథము 50:19, ఉత్తర దేశము నుండి మహాజనముల సమూహము నేను రేపుచున్నాను, బబులోనుకు విరోధముగా దానిని రప్పించుచున్నాను. ఆ జనులు దాని మీదకి యుద్ధ పంక్తులు తీర్చుచున్నారు, వారి మధ్య నుండియే ఆమె పట్టబడును. ప్రజ్ఞగల బలాఢ్యులు దోపుడు సొమ్ము పట్టుకొనక మరలని రీతిగా వారి బాణములు అమోఘములై తిరిగి రాకుండును. ఇక్కడ ఉత్తర దేశము నుండి ప్రిమిటి వాళ్ళారా, బబులోనును దేవుడు ఏం చేసినట్టు వాడుగా ఉన్నాడంటే అష్షూరు వారిని లేవనెత్తి ఆ బబులోను వారికి ఆయన బుద్ధిని, బబులోను వారికి శిక్షణ ఆయన విధించిన వాడుగా ఉన్నాడు. ఆ ఉత్తర దేశము మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అష్షూరు, ఆ అష్షూరీయులే ప్రిమిటి వాళ్ళారా ఇశ్రాయేలుకు శత్రువులు. ఇప్పుడు మనము అష్షూరుల యొక్క పుట్టుకను మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఒక అష్షూరు వారు అబ్రహాము సంతానము, మరొక అష్షూరు వారు షేము సంతానము. అందులో ఇశ్రాయేలుకు ఎవరు శత్రువులయ్యా అంటే షేము సంతానములో నుండి వచ్చినటువంటి వారు. అంటే అబ్రహాము యొక్క దాయాదులే, అన్నదమ్ములే ఇశ్రాయేలు ప్రజలకు, అబ్రహాము సంతానానికి శత్రువులుగా ఉన్నారు. ఇది మనము అష్షూరు యొక్క పుట్టుకను మనము జ్ఞాపకం చేసుకొని వచ్చాం. అందులో ప్రాముఖ్యంగా ఇశ్రాయేలు యొక్క శత్రువుల పుట్టుక మనము జ్ఞాపకం చేసుకున్నాం.
తర్వాత మనము మరొక ఇద్దరిని, ఇశ్రాయేలుకు శత్రువులైనటువంటి మరొక ఇద్దరిని మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే రండి, న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయం మొదటి వచనం. న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయము మొదటి వచనములో మనం చూస్తే, న్యాయాధిపతుల గ్రంథము, ఇశ్రాయేలీలు
ఇశ్రాయేలీయులు యెహోవా దృష్టికి దోషులైనందున
యెహోవా దృష్టికి దోషులైనందున
యెహోవా ఏడేండ్ల వారిని
యెహోవా 7 ఏండ్లు వారిని మిద్యానీయులకు అప్పగించెను.
మిద్యానీయులకు అప్పగించెను.
ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆ అబ్రహాం యొక్క సంతానానికి శత్రువులుగా ఉన్నటువంటి మరొక రాజ్యం మనకు కనిపిస్తుంది, మరొక తెగవారు మనకు కనిపిస్తూ ఉన్నారు. వీరు ఎవరయ్యా అంటే మిద్యానీయులు. ఈ మిద్యానీయుల యొక్క పుట్టుకను మనం చూస్తే ఆది కాండము 25వ అధ్యాయము, ఆది కాండము 25వ అధ్యాయము 4వ వచనములో మనం చూస్తే, 4వ వచనములో మనం చూస్తే, ఏయిఫా, ఏఫెరు, హానోకు, అబీదా, ఎల్దాయా అనువారు ఆ మిద్యాను సంతతి వారు. వీరందరూ కెతూర సంతతి వారు. ఇక్కడ మిద్యాను సంతతి వారు అని రాయబడుతూ ఉన్నది. ఈ మిద్యాను ఎవరయ్యా అంటే కెతూరా యొక్క సంతతి. ఆ కెతూరా ఎవరు అంటే అబ్రహాము భార్య. అంటే మిద్యానీయులకు మూల పురుషుడు, మిద్యాను యొక్క ప్రిమేటి వాళ్ళ ఫోర్ ఫాదరు ఎవరు అంటే ఇక్కడ మనము అబ్రహాము అని మనము జ్ఞాపకము చేసుకునేటువంటి వారముగా ఉండాలి. అబ్రహాము యొక్క కుమారులలో కెతూరా ద్వారా వచ్చినటువంటి వారిలో ప్రిమేటి వాళ్ళ వచ్చినటువంటి వారే మిద్యానీయులు. ఈ మిద్యానీయులు జీవించినటువంటి ఆ యొక్క స్థలాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇందాకే మనం చదువుకున్నాం, కింద 6వ వచనంలో ఉంటుంది. ఏమని ఉంటుంది అంటే, తాను సజీవుడై ఉండగానే తన కుమారుడు ఇస్సాకు నద్ద నుండి తూర్పు తట్టుగా తూర్పు దేశమునకు వారిని పంపివేసిన. ఇందాక ఒక మాట చెబుతూ వచ్చా, ఆ యొక్క సౌదీ అరేబియాలో కావచ్చు, పర్షియా గల్ఫ్లో కావచ్చు ఉండేటువంటి ప్రస్తుత నేటి దినాల మహమ్మదీయులు ప్రేమిటి వాళ్ళ కెతూరా సంతానమని, అందులో అషూరీయులు ఉంటున్నారు, అలాగనే మిద్యానీయులు కూడా ఉంటూ ఉన్నారు. ఇక్కడ జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇశ్రాయేలుకు శత్రువులు మరొక తెగను మనం మిద్యానీయులను మనం చూస్తూ ఉన్నాం. ఈ మిద్యానీయులు ఎవరంటే కెతూరా ద్వారా అబ్రహాము కన్నటువంటి సంతానం అని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఇది రెండవది. అక్కడ అష్షూరు యొక్క పుట్టుక మనం జ్ఞాపకం చేసుకున్నాం, ఇక్కడ మిద్యానీయుల పుట్టుక మనము జ్ఞాపకం చేసుకున్నాం. అలాగే నిర్గమకాండము 17వ అధ్యాయం 8వ వచనంలో కూడా మనం చూస్తే, నిర్గమకాండము 17వ అధ్యాయము 8వ వచనములో మనం చూస్తే,
తరువాత అమాలేకీయులు వచ్చి రెఫీదీములో
అమాలేకీయులు వచ్చి రెఫీదీములో ఇశ్రాయేలీలతో యుద్ధము చేయగా.
ఇశ్రాయేలీయులతో యుద్ధము చేయగా.
ఇక్కడ మనం చూసే చాలమ్మా. ఇక మనం జ్ఞాపకం చేసుకుని వెళ్తే మరొక రాజ్యాన్ని లేకపోతే తెగను మనం చూస్తున్నాం. వారు ఎవరంటే అమాలేకీయులు. వీరు కూడా ఇశ్రాయేలు ప్రజలకు ఎలాగూ ఉంటూ ఉన్నారంటే శత్రువులుగా ఉంటూ ఉన్నారు. ఒకసారి ఈ అమాలేకుల యొక్క పుట్టుకను మనం జ్ఞాపకం చేసుకుంటే, వారి యొక్క ఫోర్ ఫాదర్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, వాళ్ళ మూల పితరుని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆది కాండము 36వ అధ్యాయము 10 నుండి 12 వచనాల వరకు మనం చూస్తే, ఆది కాండము 36వ అధ్యాయము 10 నుండి 12 వరకు మనం చూసినట్లయితే,
ఏశావు కుమారుల
ఏశావు కుమారుల పేర్లు ఇవే.
ఏశావు భార్య
ఏశావు భార్య అయిన ఆదా కుమారుడు ఎలీఫజును, ఏశావు భార్య అయిన బాషెమతు కుమారుడు రగుయేలును. ఎలీఫజు కుమారులు తేమాను, ఓమారు, షెపో, గాతాము, కనజు. తిమ్నా ఏశావు కుమారుడైన ఎలీఫజునకు ఉపపత్ని. ఆమె ఎలీఫజుకు అమాలేకును కనెను. ఇక్కడ అమాలేకును మనం జ్ఞాపకం చేసుకుంటే ఈయన ఎవరిగా మనకు కనిపిస్తూ ఉన్నాడు అంటే ఏశావు యొక్క మనవడిగా మనకు కనిపిస్తున్నాడు. ఏశావు యొక్క కుమారుడు ఎలీఫజు, ఆ ఎలీఫజు యొక్క కుమారుడు అమాలేకు. ఈ అమాలేకు యొక్క మూల పురుషుడు పితరుడు ఎవరయ్యా అంటే ఏశావు. వీరు జీవించినటువంటి ఆ యొక్క స్థలాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే పైన ప్రిమెంట్ వాళ్ళారా, ఇదే అధ్యాయము 8వ వచనం ఉంటుంది. అప్పుడు ఏశావు శేయూరు మన్యములో నివసించిన, వీరు శేయూరు మన్యములో నివసించినటువంటి వారుగా ఉన్నారు. దీని పుట్టుకను ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే బైబిల్ గ్రంథములో మృత సముద్రము మనము ఎరుగుదుము. ఆ మృత సముద్రానికి దక్షిణముగా ఉన్నటువంటి ప్రాంతం నుండి, అలాగనే ఎర్ర సముద్రానికి ప్రిమెంట్ వాళ్ళరా తూర్పుగా ఉన్నటువంటి ఆ యొక్క ప్రాంతంలో అకాబా అనేటువంటి స్థలం వరకు ఉన్నటువంటి ఆ యొక్క అరణ్యాన్ని షేయూరు మన్యము లేకపోతే షేయూరు అరణ్యము అనేటువంటి పిలిచేటువంటి వారుగా ఉంటారు. ఆ యొక్క ప్రాంతంలో వీరు జీవించినటువంటి వారుగా ఉన్నారు. మనము ఇందాక చూసినట్లయితే ఆది కాండం, నిర్గమకాండము 17 అధ్యాయంలో చూస్తే ఆ అమాలేకులు ఎక్కడ ఇశ్రాయేలుతో యుద్ధం చేస్తారంటే ఎర్ర సముద్రము దాటి వారు ప్రివెంట్ వారు వాగ్దాన దేశం వైపు ముందు ప్రయాణము చేస్తూ ఉన్నప్పుడు అది చరిత్ర ప్రకారం కూడా జ్ఞాపకము చేయబడుతుంది. ఈ చరిత్ర మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ అమాలేకుల యొక్క మూల పురుషుడు ఎవరుగా కనిపిస్తున్నాడంటే ఏశావుగా కనిపిస్తున్నాడు. అది చరిత్ర ప్రకారముగా కూడా మనకు ప్రిమేడ్ వాళ్ళారా ఆ యొక్క రుజువులతో సహా ఉన్నది. ఈ మాటలు ఎందుకు తెలియపరుస్తూ ఉన్నాను అంటే, బైబిల్ గ్రంథము ఊరికనే ప్రిమేడ్ వాళ్ళ కాలక్షేపము కొరకై కొంతమందిని ఆకర్షించడానికి, కొంతమందిని సంతోషింపజేయటానికి, ఆనందింపజేయటానికి ఇది రాయబడలేదు. ఇది చరిత్ర ప్రకారముగా యథార్థముగా జరిగినటువంటి ఆ యొక్క స్థితిగతులను, భౌగోళిక చరిత్రను ఈ గ్రంథము తెలియపరచబడుతున్నది. అంటే జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రపంచములో ప్రియమైనటువంటి వారులారా, అనగా జనములు, మనుషులు అందరూ ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారాగా సృష్టింపబడినటువంటి వారు అని దీని అర్థము. ప్రభువైన యేసుక్రీస్తు వారు దేవుడు అని మనము జ్ఞాపకం చేసుకోవాలా. మీకు జ్ఞాపకం ఉన్నట్లయితే, చరిత్ర చదువుకున్నట్లయితే ప్రపంచ నాగరికత మనకు ఎక్కడి నుండి ప్రారంభమైనటువంటిదిగా ఉంటుంది అంటే మొట్టమొదటిగా మెసొపొటేమియా నాగరికతే మనకు బయటకు వచ్చేటువంటిదిగా ఉంటుంది. దాని తర్వాత ఐగుప్తు నాగరికత మనకు ప్రియులైన వాళ్ళ జ్ఞాపకం వచ్చేటువంటిదిగా ఉంటుంది. చాలామంది.